సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
శ్రీ రుక్మిణీ సకేశవ నారద సంగీతలోల నగదర శౌరీ ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడమమ్ము కావుము కృష్ణ. శ్రీ రుక్మిణీశ ఓ శ్రీకృష్ణ, రుక్మిణి భర్త అయినటువంటి కృష్ణదేవా కేశవా, నారద సంగీతలోల నారద సంగీతాన్ని ఆలాపించేటటువంటి ఓ శ్రీకృష్ణ, శౌరి సూరత్వం కలిగినటువంటి వాడా, ద్వారక నిలయ జనార్దన ద్వారకలో నివసించేటటువంటి ఓ శ్రీకృష్ణ, దయతోటి మమ్ము కాపాడుము కృష్ణ అని. కృష్ణ అంటే మంచితనం, మంచితనానికి మారుపేర్లు కృష్ణ, శివ, విష్ణు, యేసు, అల్లా, ఏవైనా సరే ఇవన్నీ ఒక మంచి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి రూపాలు, మంచికి మారుపేర్లు, మారు రూపాలు, ప్రతిరూపాలు అవి. అది కాబట్టి మనం ఇప్పుడు మంచిని వేడుకుంటున్నాం. ఎవరిలో ఉంది ఆ మంచి? కృష్ణుల్లో. కృష్ణుల్లో మనం మంచిని చూస్తున్నాం. చూసి మనం కూడా ఆ మంచిని ఆచరించాలి. శ్రీకృష్ణుని ఓ రుక్మిణీదేవికి భర్త అయినటువంటి వాడా కేశవా, సంగీతాన్ని ఇష్టపడేటటువంటి వాడా శౌరి ద్వారకా నిలయ జనార్దన, మమ్మల్ని కాపాడవయ్యా అని. దండమయా విశ్వాంబర దండమయా పుండరే కదళనేత్ర హరి దండమయా కరుణానిధి దండమయా నీకునెప్పుడు దండము కృష్ణ. ఇక్కడ కృష్ణునికి దండం పెడుతున్నామంటే ఒక మంచికి దండం పెడుతున్నామని. దండమయ విశ్వాంబర, ఈ విశ్వాన్ని అంబరంగా కలిగినటువంటి వాడా, దయామయ దయను కలిగినటువంటి వాడా పుండరీక, దళనేత్ర హరి తామర పుష్పపు రేకుల వంటి నేత్రములు గలవాడా హరి, దండము నీకు, కరుణానిధి దయకు సముద్రం అంతటి వాడా దండము, మమ్మల్ని ఎప్పుడూ కాపాడు స్వామి అని వేడుకుంటున్నాడు భక్ భక్తుడు. అంటే మంచిని వేడుకుంటున్నాడు కృష్ణ. కృష్ణ అంటే ఇక్కడ మంచి అంటే నీలో మంచిని జీర్ణించుకోవాలి. ఆ కృష్ణుడు ఏమేమి సహాయం చేసినాడు ప్రజలకి, ప్రజల్ని ఎంత చక్కగా పరిపాలించినాడు, ఎంత ఆనందలోలుగా చేసినారు ప్రజల్ని. ఆ విధంగా నువ్వు కూడా ప్రజల్లో మెలగాలని మనం కృష్ణుని తలుచుకొని అన్నీ చేసే మోసాలు చేస్తే లాభం లేదు. కృష్ణునిలాగా మనం కూడా మంచి పనులు చేయాలి, శాంత స్వభావం కలిగి ఉండాలి, పరోపకారం చేయాలి. అది కాబట్టి కృష్ణుడు ఎప్పుడు కాపాడుతాడంటే నీ మంచితనం ఉంటే నిన్ను ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. నీ మంచితనమే కృష్ణుడు, నీ మంచితనమే హరి.
కాబట్టి హరి అను రెండక్షరములు హరించును పాతకముల అంబుజనాభ, హరినీ నామ మహత్యము హరి హరి పొగడంగవసమే హరి శ్రీకృష్ణ. ఓ కృష్ణ, రెండు అక్షరాలు హరి అనే రెండు అక్షరాలు, హరి అంటే మంచి. ఆ రెండు మంచి అక్షరాలు నేర్చుకుంటే, ఆ మంచితనం నేర్చుకుంటే ఈ పాపాలన్నీ పోతాయి. కాబట్టి నువ్వు గొప్పవాడివి. కాబట్టి నిన్ను అందరూ మొక్కుతారు, అందరూ సేవిస్తారు. నీ భజన వలన హరి అను రెండు అక్షరములు, ఆ రెండు అక్షరాలు పలికితేనే హరించును పాతకములు, మన శరీరం మనం చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి అని మొక్కుతున్నాడు అనమాట. అంటే ఇక్కడ అన్ని పాపాలు చేసేసి హరి అంటే పోతాయని కాదు, ఆ హరినామస్మరణ చేస్తేనే నువ్వు పాపాలు చేయకుండా ఉండాలి అని అర్థం. హరినామస్మరణ అంటే నీలో, నీ శరీరంలో నువ్వు మంచి గుణాన్ని కల్పించుకోవడం. మనం మోసం, ద్వేషం, ఈర్ష్య, పగ ఇవన్నీ మర్చిపోవాలి. హరిలాగా మనం ప్రవర్తించాలి. అప్పుడే నీకు హరి కటాక్షం ఉంటుంది. నీ మంచితనమే నీకు దేవుడు, నీ మంచికి మించిన దైవం లేదని పెద్దోళ్ళు ఎప్పుడూ అంటూనే ఉండరు. కాబట్టి నీ ప్రవర్తన, నీ మంచి, నీ నియమావళి హరిని చూసి, కృష్ణుని చూసి నేర్చుకో. వాళ్ళు ఎప్పుడూ ఎవరికి మోసం చేయాల, ఎవరిని ద్వేషించలా, పగగా చూడలా. కాబట్టి అలాగే నువ్వు కూడా అందరినీ ప్రేమించు, మంచి అన్నది పెంచు. అప్పుడు భగవంతుడు నీ ఎంబడే ఉంటాడు. నువ్వు భగవంతుని ఎంబడే ఉరకాల్సిన అవసరం లేదు. నువ్వు మంచితనంగా ప్రవర్తించుకుంటే భగవంతుడు నీ ఎంబడే నిన్ను కాపాడుతూ ఉంటాడు. అది ఆయన బాధ్యత. నువ్వేం ఆయన్ను కొబ్బరికాయలు కొట్టి ప్రార్థించి నన్ను కాపాడాయా నన్ను కాపాడాయా అని చేయాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయలు కొట్టాల్సిన అవసరం లేదు. కానుకలు ఏం చెల్లించాల్సిన అవసరం లేదు. మనమంతా భగవత్ స్వరూపులం. నీలో మంచితనం ఉన్నంత వరకు నువ్వు భగవత్ స్వరూపుడివి. కాబట్టి నువ్వు ఏ గుడికి పోవాల్సిన అవసరం లేదు. నీ మంచితనమే నీకు దైవం. కాబట్టి అన్ని పాపాలు చేసి మరి దేవుణ్ణి ప్రార్థిస్తే ఉపయోగం లేదు, గుడికి పోతే ఉపయోగం లేదు. నువ్వు మంచిగా ప్రవర్తించుకుంటే గుడికి పోకపోయినా పర్వాలేదు. కాబట్టి మంచిగా ప్రవర్తించుకోవాలి, మంచిని అలవాటు చేసుకోండి. మోసం, ద్వేషం, అబద్ధం చెప్పేది, ఈర్ష్య ఇవన్నీ వదిలేయండి. నీ మంచితనమే నీకు దేవుడు అని పెద్దోళ్ళు చెప్పారు. దాన్ని బట్టి మీరు నడుచుకోవాలి. రైట్.